The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ భాగంలో దేవుడు గురించి తెలుసుకుందాం. దేవుడు దేవుడు మనకు తనను తాను నిరూపించుకోవలసిన అవసరం లేదు. మనని మనం దేవుడి ముందు నిరూపించుకోవాలి. రుజువు కోసం అడిగితే అది మీకు దొరకదు. దానికోసం అడగకుండా నమ్మకం ఉంచితే అప్పుడు మీకు రుజువు దొరుకుతుంది. దేవుడు మిమ్మల్ని శిక్షించడు. మీ ఉపచేతనాత్మక మనస్సే మిమ్మల్ని శిక్షిస్తుంది. మీ తోటి వారిని మోసగించగలరు, మిమ్మల్ని మీరు మోసగించుకోగలరు, కానీ సర్వశక్తివంతుడైన భగవంతుని ఎన్నడూ మోసగించలేరు. గంటల కొద్దీ ఏకాగ్రత లేకుండా చేసే ప్రార్థన కన్నా జనాన్ని సర్వశక్తివంతుడైన భగవంతుని మోసం చేయడానికి వేలాది రూపాయల దానం చేయడం కన్నా సర్వసాధారణమైన, నిజాయితీగల, కరుణపూరితమైన, నిస్వార్థమైన పని ఎంతో ముఖ్యమైనది. తొలిగా ఇచ్చిన సందేశాల్లో ఒకటి, ఆత్మలోకంలో మతం లేదు, మేము ఒక దేవుణ్ణే పూజిస్తామని. మరి భూలోకంలో ఇన్ని మతాలు ఎందుకున్నాయి? భిన్న మతాలున్నా అన్నీ చివరికి ఒకే దేవుణ్ణి చేరతాయి. మీ భూలోకంలో చక్రభ్రమణాలెన్నో ఉంటాయి. మంచి చెడు, మంచి మళ్ళీ చెడు, ఇలాగా. భూలోకంలో చెడు చాలా పెరిగిపోయినప్పుడు ఒక ఉన్నత విశ్వం నుంచి మనుషులకు మార్గదర్శిగా ఉండమని దేవుడు తన అత్యంత ఉన్నతాత్మను భూలోకానికి పంపిస్తాడు. అతడిని ప్రవక్త అంటారు. ఆయన ప్రజలకు వివేకం కలిగించి వారు బాగుపడి సదాత్మలు అయ్యేలా చేస్తాడు. ఒక్కొక్క ప్రవక్త అనుయాయులను ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. దురదృష్టవశాత్తు ఎన్నో శతాబ్దాల తరబడి ప్రవక్తల బోధలన్నింటినో మనుషులు మార్చివేశారు. ఏది ఏమైనా ఆత్మలోకంలో మతం లేదు. మనుషులెందుకని దేవుణ్ణి సులువుగా నమ్మలేరు? జీవితంలో కాలం గడుస్తున్న కొద్దీ దేవుడిని గురించి మీ దృక్పథం మారుతూ ఉంటుంది. కొందరికి చిన్నవారుగా ఉన్నప్పుడు దేవుడంటే అమితమైన నమ్మకం ఉంటుంది. కానీ ఎదుగుతూ ఉన్న కొద్దీ ఆయన పైన నమ్మకం కోల్పోతారు. దేవుడిని బాగా ప్రార్థించి కోరుకున్నది లభించకపోతే దేవుడు మీ ప్రార్థన వినలేదని, ఆయన లేడని అనుకోవడం వల్ల ఇలా జరుగుతుంది. కానీ సత్యమేమిటంటే ఒక ప్రార్థనకు సమాధానం లభించకపోతే బహుశా మీరు కోరుకునేది మీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు మంచిది కాకపోయి ఉండవచ్చు. అన్యాయం జరిగినప్పుడు కూడా దేవుడిపైన నమ్మకం ఉండదు.
దేవుడు న్యాయం ఎందుకు చేయలేదని కూడా మిమ్మల్ని లోలోపల ప్రశ్నించుకుంటారు. ఆ అన్యాయం మీ కర్మ కావచ్చు, పరీక్ష కావచ్చు, శిక్షణ కావచ్చు. కొన్నిసార్లు మీ ఆరోగ్యం క్షీణించినప్పుడు బాగుపడాలని ప్రార్థిస్తారు. ఆరోగ్యంలో మార్పు లేకపోతే దేవుడిపైన నమ్మకం కోల్పోతారు. మీరు ఆరోగ్య సమస్యలు అనుభవిస్తున్నప్పుడు చెడు కర్మలను చెల్లించి వేస్తున్నారని గుర్తుంచుకొనడం మర్చిపోతున్నారు. కొందరికి చిన్నతనంలో దేవుడిపైన నమ్మకం ఉండదు. కానీ కాలక్రమంలో వచ్చే అనుభవాల పరంపర వల్ల వారికి నమ్మకం ఏర్పడుతుంది. మీ అనుభవాలు ఎలా ఉన్నా సరే దేవుడిని నమ్మాలా వద్దా అనేది మాత్రం నిర్ణయించుకోవాల్సింది ముఖ్యంగా మీరే. మీరు భూలోకంలో ఉన్నప్పుడు ఆత్మలోకం గురించి భౌతిక మనస్సుకేమీ గుర్తుండదు. అయితే ఉపచేతనాత్మక మనస్సు ద్వారా మాత్రం మీకు దీనితో సంబంధం నిలిచి ఉంటుంది. ఉపచేతనాత్మక మనస్సు భూలోకంలో మీకు మార్గం చూపుతూ దేవుడున్నాడని నమ్మడానికి మీకు సహాయం చేస్తుంది. ఈనాడున్న పెద్ద సమస్య ఏమిటంటే మనుషులకు ఎప్పుడూ దేవుడున్నాడని చెప్పేందుకు శాస్త్రీయమైన వివరణ కానీ రుజువు కానీ కావాలి. ఉపచేతనాత్మక మనస్సు అపారం, కానీ విజ్ఞాన శాస్త్రం మానవ మేధ నుంచి పుట్టింది, పరిమితమైనది. మానవుల తెలివితేటలు దేవుణ్ణి అర్థం చేసుకునే అంతటి సామర్థ్యం కలవి కావు. దేవుడు తనను తాను మనకు నిరూపించుకోనవసరం లేదు. మనని మనం దేవుడికి నిరూపించుకోవాలి. అందువల్లనే మనం భూలోకంలో ఉన్నాము. దేవుడిని పరీక్షించటానికి మనమిక్కడ లేము. భౌతిక మనస్సు చెప్పింది వినకుండా ఉపచేతనాత్మక మనస్సు చెప్పిన మాట వింటున్నామా లేదా అని పరీక్షించబడుతున్నాము. కొందరు బాగా విశ్లేషణాత్మకంగా ఉంటూ అన్నింటికీ తర్కసహమైన సమాధానాలు కావాలంటారు. విశ్వాసానికి గాని అంతఃప్రేరణకు గాని వారి దైనందిన జీవితాల్లో కొంచెం కూడా చోటు ఉండదు. వీళ్ళు పూర్తిగా భౌతిక మనస్సుతో కానీ మేధతో గాని పనిచేస్తుంటారు. వీరికి పూర్తిగా భిన్నంగా కొందరు అన్నింటికీ తర్కసహమైన సమాధానాలు అవసరం లేనట్లుగా ప్రవర్తిస్తారు. వారు విచక్షణకు, ప్రాపంచిక తర్కానికి అతీతంగా ఆవరణకు, ఆత్మావరణకు సమీపంగా వెళ్ళగలరు. ఉపచేతనాత్మక మనస్సు ద్వారా మాత్రమే దేవుడిని మీరు తెలుసుకోగలరు. భూలోకంలో దేవుడిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. అయితే మంచితనాన్ని ఆచరిస్తూ ఆయనను తెలుసుకోగలరు. మేధస్సు గొప్ప ప్రతిభ. దీనిని ఉపచేతనాత్మక మనస్సు ఇచ్చే విశ్వాసం, విచక్షణలనే ప్రతిభలతో కలిపి సామరస్యంగా ఉపయోగిస్తేనే దీని ఫలితం బాగుంటుంది. దేవుడిని మీరు చూడలేరు కనుక దేవుడు లేడని కాదు. మీకు కనిపించనంత మాత్రాన సత్యం లేకుండా పోదు. మన అంతరంగిక వాణి చెప్పేది విని చూడలేని దానిని నమ్మడమే మనం భూలోకంలో ఎదుర్కొనే పరీక్ష.
కొన్నిసార్లు మనుషులు దేవుడిని బాగా నమ్ముతారు. కానీ వారికి ఏదైనా బాధ కలిగించే సంఘటన జరిగినప్పుడు బిడ్డను పోగొట్టుకొనడము, భార్యనో భర్తనో పోగొట్టుకొనడం, బాగా అన్యాయం జరగడం వంటి వాటి వల్ల ఆ వ్యక్తి దేవుడిని నిందించి నమ్మకం కోల్పోతాడు. మీకు బాధ కలిగింది నిజమే, కానీ ఆ బాధ వల్ల దేవుడిపైన నమ్మకం కోల్పోకూడదు. బదులుగా ఆ బాధను భరించే శక్తిని ఇవ్వమని ప్రార్థించండి. చాలా అన్యాయం జరగడానికి అవకాశమున్న ప్రదేశం భూలోకం. మంచివాళ్లు బాధపడతారు, చెడ్డవాళ్లు తరచుగా అధికారాన్ని అనుభవిస్తారు, ఆనందంగా ఉంటారు. భూలోకంలో ఇప్పుడెంత అసమతుల్యం ఉంది. ఈ అసమతుల్యమే మన పరీక్ష, మన సంఘర్షణ, మన శిక్షకురాలు. మీరు చూసిన అన్యాయాల తర్వాత కూడా దేవుడిని నమ్మే ధైర్యము, ఆయన న్యాయం పైన విశ్వాసము మీకుందా? చెడు మీద మంచి విజయం సాధించే రోజు ఒకటి వస్తుంది. కానీ ఆ రోజు వచ్చేంత వరకు అంధకారం ఒక సవాలు. దేవుడు అంధకారాన్నెందుకు ఉండనిస్తాడంటే సదాత్మలు పరీక్షించబడాలి, శిక్షణ పొందాలి. చివరికి భూలోకంలో మంచి సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుడిని నమ్మడం తేలికవుతుంది. అప్పుడు తప్పకుండా ఆయన ఉనికిని మీరు బాగా అనుభవిస్తారు. కానీ ఇప్పుడు దేవుణ్ణి మీరు నమ్మకపోతే మీరు పరీక్ష పాసవనట్టే. జీవితంలో మీరెన్నో చూస్తారు. పిల్లలు బాధపడడం, అమాయకులైన ఆడ మగ యుద్ధానికి బలికావడం, అమాయకులు జైలు పాలవడం, హత్యలు చేసిన వారు శిక్ష పడకుండా తప్పించుకొనడం మీరు చూస్తారు. ఘోరమైన నేరాలు, అన్యాయాలు చూసి దేవుడెక్కడున్నాడు, దేవుడు ఉంటే ఆయనేమీ చెయ్యడెందుకు, దేవుడెందుకు ఇవన్నీ ఆపడు అనుకుంటారు. ఇదంతా మొదలుపెట్టింది దేవుడు కాదు, మనుషులు. దేవుడు మనుషులకు సంకల్ప స్వేచ్ఛని ఇచ్చాడు. దాన్ని వారు చెడు పనులకు ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు చెడు పెరుగుతోంది. సదాత్మలు పరీక్షకు లోనవుతున్నారు. వారి నమ్మకం ఊగిసలాడుతోంది. వారు భయపడుతున్నారు, కోపంగా ఉన్నారు. దీనితో చెడు మార్గంలో వెళ్లాలనే ప్రభావానికి లోనవుతున్నారు. ప్రకృతే స్వయంగా చెడును తుడిచిపెట్టే సమయం ఒకటి వస్తుంది. ఆ సమయంలో మరిన్ని ఆత్మలు ఆధ్యాత్మిక మార్గంలోనికి వస్తాయి. కానీ ఆ క్షణం కోసం ఎదురు చూడవద్దు. ఇప్పుడే మంచి మార్గాన్ని ఎంపిక చేసుకోండి. ఆ క్షణం వచ్చేటప్పటికి మీరు పరీక్ష పాసై ఉంటారు. వెలుగు బాగా ఉన్నప్పుడు, ప్రలోభం తక్కువగా ఉన్నప్పుడు వెలుగువైపు వెళ్లడం తేలిక. కానీ భూలోకంలో వెలుగు అరుదైపోతున్నప్పుడు చెడు ఆత్మలు మిమ్మల్ని దాని నుంచి దూరంగా లాగాలని అవి చేయగలిగినంత ప్రయత్నం చేస్తున్నప్పుడు వెలుగును కౌగిలించుకోవడం చాలా కష్టం.
భూలోకాన్ని మీ ఆధ్యాత్మిక యుద్ధరంగంగా, మీరు యోధుడిగా అనుకోండి. సులభంగా ఉందని అంధకారానికి లొంగిపోతారా? బలం, అధికారం ఉందనే భ్రమ కలిగిస్తుందని అంధకారానికి లొంగిపోతారా? భయంతో లొంగిపోతారా? లేకపోతే అధిక్ అంధకారం ఒక పరీక్ష అని గ్రహించి దానితో యుద్ధం చేసే, దేవుడిని ఎంపిక చేసుకునే, వెలుగును కోరుకునే వివేకాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారా? కష్టమైనా సరే ఇలా చేయగలరా? నిజమైన సాధకుడి శక్తి అతడి ఉపచేతనాత్మక మనస్సుపై ఆధారపడి ఉంటుంది. అందుకనే ఆత్మలోకంలో మీరు దానిని పెంచుకుంటూ చాలా కాలం గడుపుతారు. ఎందుకంటే మీరు ఎటువంటి ప్రదేశానికి వెళుతున్నారో, ఎందుకు వెళుతున్నారో మీకు తెలుసు. అందుకనే మంచి చెడు రెండూ ఉంటాయి. చెడు నుంచి దూరంగా వెళ్ళి మీరు మంచిని ఎంపిక చేసుకుంటారని ఇలా ఉంటుంది. మీ సంకల్ప స్వేచ్ఛను పరీక్షించేందుకు చెడు ఉంటుంది. చెడు లేకపోతే ప్రలోభం ఉండదు. సంకల్ప స్వేచ్ఛను ఉపయోగించే అవకాశము ఉండదు. సరైన దానిని ఎంపిక చేసుకోండి. ముందుగా ప్రతిఘటన వస్తుంది. ప్రలోభాన్ని, దురాకర్షణను ప్రతిఘటించండి. క్రియ తర్వాత వస్తుంది. దేవుడు మన సృష్టికర్త. ఆయన అత్యుత్తమ సత్తా, విచక్షణ, న్యాయము, ప్రేమ కలవాడు. మంచితనము ద్వారా ఆయనను అర్థం చేసుకొనవచ్చును. దేవుడిని ఎంతగా విశ్లేషించుతూ పోతే అంతగా మీరు దేవుడికి దూరమవుతారు. ఆయన ఇచ్చే శాంతిని అంతగా వద్దనుకుంటారు. దేవుడు కేవలం ఒక భావం కాదు, ఆలోచన కాదు. ఆయనకు రూపం ఉంది. కానీ భూలోకంలో ఒక కారణం వల్ల అదృశ్యంగా ఉన్నాడు. అది మన పరీక్ష. మననందర్నీ దయగల వివేకి అయిన న్యాయశీలి అయిన భగవంతుడు సంరక్షిస్తూ ఉంటాడు. ఆయన నిజంగానే సర్వశక్తివంతుడు. తాను సృష్టించిన అన్ని ప్రాణులను ఆయన సంరక్షిస్తాడు. మనందరము సరైన మార్గాన్ని అనుసరించాలని కోరుకుంటాడు. మనందరికీ ఆయన ఆశీస్సు పొందే అవకాశం ఉంది. కానీ ఆయన ఆశీస్సు కావాలంటే ముందుగా మనం చేయాల్సింది మంచితనాన్ని అవలంబించడం. దేవుడిని తెలుసుకోవడం అంటే మనకు మనం తెలుసుకోవడం, మనమెవరో తెలుసుకోవడం, ఆయన మంచితనాన్ని మనలో కనుగొనడం. ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు రెండవ భాగంలో దేవుడు పూర్తయింది. రేపటి నుంచి రెండవ భాగంలో ప్రార్థన గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.